హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారా ఇక్కడ చెరువు దగ్గరే కదా మా ఇల్లు, మీకు అందరికీ తెలిసే కదా. అయితే చెరువులో మొసలి వస్తుందా లేదంటే ఏదైనా ఇంకా వేరేది ఏదైనా వస్తుందా అని చాలాసేపటి నుంచి నేను అనుకుంటున్నాను. మా చుట్టుపక్కల వాళ్ళకు, మా పక్కింటి వాళ్ళకు కూడా చెప్పాను, ఏదో వస్తుంది అక్కడ నుంచి, మొసలి వస్తుందా ఏంటి, సింగూరు డ్యామ్ నుంచి తప్పిపోయి వస్తుందా అని చెప్పి అనుకున్నాను నేను కూడా. చాలాసేపటి నుంచి చూస్తున్నాను, బాగా బ్లాక్గా కనిపిస్తుంది, పైకి లేస్తూ కిందికి, పైకి లేస్తూ కిందికి పడుతూ ఉందన్నమాట. అయితే ఏంటబ్బా అనేసి చాలా గమనిస్తూ ఉన్నా కూడా అసలు అర్థం కాలేదు. లేస్తున్నట్టు మాత్రం, కూర్చున్నట్టు మాత్రం అనిపిస్తుంది. అది నేను ఇంట్లో నుంచి గమనించాను ఆ విషయము. అయితే ఏంటో ఏమో చూడాలి, అది ముసలి అయ్యి ఉంటుందా అని చెప్పి నేను మా పక్కింటి వాళ్ళకి చెప్పడం వల్ల వాళ్ళు కూడా వచ్చి బయట ఉండి చూస్తున్నారు. అయితే అది దగ్గరకు వచ్చిన తర్వాత కొంచెం బ్లాకు, పైకి రెండు కొమ్ములు, ఇంకొక మనిషి కనిపించారు. ఏంటంటే అది నడి చెరువులోకి వెళ్ళిపోయింది గేదె. ఆ దాన్ని తీసుకురావడానికి నానా తంటాలు పడుతున్నాడు అబ్బాయి పాపం. అదేమో లోపలికి వెళ్ళిపోతుంది, ఆ అబ్బాయి ఏమో ఒడ్డుకు తీసుకురావాలని ప్రయత్నం చేస్తున్నాడు. ఈత రాని పరిస్థితి, ఈత రాని వాళ్ళ పరిస్థితి ఏంటండి? అదైతే చాలాసేపు సతాయించింది అబ్బాయిని. నేను మాత్రం చాలాసేపు ఆశ్చర్యంగా చూస్తూ అలా వీడియో తీస్తూ మీకు అందరికీ చూపించాలని చెప్పి అనుకున్నాను. చాలా ఎండ, ఎండలో మళ్ళీ వాటర్లో కొంత ఎండ అనిపించదు అనుకోండి, కానీ వాటర్లో ఈత రాని పరిస్థితిలో ఉంటే చాలా డేంజరే కదా. చిన్న గుర్తుంది చెరువు కానీ లోతు మాత్రం చాలా ఉంటుందండి. అదిగో తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాడు కానీ అది రిటర్న్ మళ్ళీ వెళ్ళిపోవడానికి చూస్తుంది. చాలాసేపటి నుంచి వీడియో తీస్తూ అలా నిల్చొని ఉన్నాను నేను. ఇది ఫోర్ థర్టీ అలాంటి ప్రాంతం అనమాట టైము. అయితే అదే సడన్గా ఇంట్లో గ ఇంట్లో నుంచి గమనించాను నేను. అది ముసలి అనుకుని భయపడ్డాం, ఎందుకంటే ముసలి అంటే మనిషి వాసన చూసి వచ్చేస్తుంది, ఇంట్లో ఇంట్లోకి కూడా వచ్చేస్తుంది. మా ఇల్లు ఏమీ దూరం లేదు కదా, ఒక రెండు అడుగులు వేస్తే ఇల్లే వచ్చేస్తుంది చెరువులో నుంచి. అయితే అలా అని భయపడి చూసాను నేను. చూస్తే లక్కీగా అది కాదు, గేదె అనమాట. అది లాస్ట్కి వస్తే ఎట్టకేలకు ఒడ్డుకు చేర్చాడు అబ్బాయి. చాలా కష్టాలు పడుతూ కష్టాలు పడుతూ ఒడ్డుకైతే తీసుకెళ్ళిపోయాడు. అప్పుడు అనిపించింది, అమ్మ కష్టానికి ఫలితం దొరికింది, బాబు చాలానే కష్టపడ్డావురా అనేసి నా మనసు కనిపించింది. ఆ అబ్బాయి కూడా ఎవరో కాదు, మాకు పాలుపోసే అబ్బాయి వాళ్ళ ఇంటి దగ్గరలోనే ఉంటారు వాళ్ళు కూడాను. అందుకే ఈ వీడియో తర్వాత తెలిసింది, ఈ వీడియో తీసిన తర్వాత తెలిసింది ఆ అబ్బాయేనని చెప్పేసి. అంతకుముందు ఇంకెవరో అనుకొని వీడియో తీశాను. ఇది తీసి కూడా మూడు రోజులు అవుతుంది. ఈరోజు టైం దొరికింది, అప్లోడ్ చేద్దాము. చూస్తే చూడండి, లైక్ కొడితే లైక్ కొట్టండి, లేదంటే లేదు. అడిగి అడిగి విసిగిపోతున్నాను నేను కూడా. ఇష్టం ఉంటే లైక్ కొడతారు, లేకపోతే లేదు ఫ్రెండ్స్, ఇంకా మీ ఇష్టం. ప్రతిదానికైతే అడుగుతూ ఉండలేం కదా. ఈ లొకేషను ఇది మీతో షేర్ చేసుకోవాలనిపించింది, మా ఇంటి దగ్గరలోనే ఇది, అందుకే మీతో షేర్ చేస్తున్నాను. బాయ్.